అతి సునాయాసంగా చేసేసుకునే రెసిపీ అండి. కానీ ఎంత రుచిగా ఉంటుందో నేను చెప్పలేను. చాలా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు చేసుకుని చూడవలసిందే. అయితే గోకరకాయని నేను శుభ్రంగా వాష్ చేసేసుకుని కుక్కర్లో వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఒక విజిల్ వేపించుకుని ఈనెలు అవి తీసి ముక్కలుగా చేసుకుని పెట్టుకున్నాను. ఒక హాఫ్ చెప్పు కొబ్బరిని తురుముకుని పెట్టుకున్నానండి. ఇంకా బాణంలో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిర్చి, కరివేపాకు వేసుకుని అది వేగిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసుకుని దాంట్లో మనము ఈనెలు అవి తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి గోకరకాయ ముక్కల్ని యాడ్ చేసేసుకున్నామండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మనం మిక్స్ చేసేసుకుని రుచికి సరిపడే సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి ఆ పోపులోను ఆయిల్లోను. ఆఫ్టర్ 2 మినిట్స్ ఇంక ఇక్కడ కొబ్బరి యాడ్ చేసేస్తున్నానండి. ఈ మాత్రం క్వాంటిటీకి ఒక హాఫ్ చిప్ప కొబ్బరి సరిపోతుంది అనమాట. ఈ విధంగా మనం తురుముకున్నది యాడ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మీరు పోపులో కావాలంటే వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవచ్చండి, కచ్చపచ్చ దంచుకున్నవి. ఇప్పుడు ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవనిస్తామండి. ఇంకంతే సరిపోతుంది అనమాట. అసలు ఈ కర్రీ ఎంత బాగుంటుందో చెప్పలేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట. దీని కాంబినేషన్లో పప్పుచారు కానీ, సాంబార్ కానీ, రసం కానీ, ఏదన్నా పచ్చి పులుసు లాంటిది కానీ చేసుకుంటే అదిరిపోతుందండి. చాలా బాగుంటుంది. పైగా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. పని ఏదన్నా ఉందంటే దాన్ని ఉడకబెట్టుకుని ఈ నీళ్ళు తీసుకోవడమే. ముందు రోజే మనం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెక్స్ట్ డే ఈజీగా చేసేసుకోవచ్చు.